మాత్రం తగ్గకుండా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆ రిజల్ట్ రావాలి, కాలేజీల్లో రావాలి అనే తపన ఉన్న నాయకుడు నారా లోకేష్ బాబు. ఆయన ప్రైవేట్ స్కూళ్ళకు ధీటంగా గవర్నమెంట్ కాలేజీల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ ఉత్తీర్ణత శాతం పెంచాలి, సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఒక చాలా ముందు చూపుతో నారా లోకేష్ బాబు గారు ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కూడా పెట్టాలనే ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. మరి మన కర్నూలు జిల్లా వరకు దాదాపు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మందికి ఈరోజు ఈ మధ్యాహ్నం ఈ స్కీమ్ ద్వారా అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేను ముఖ్యంగా ఎందుకంటే ప్రిన్సిపాల్ గారికి కానీ, ఈ వంట చేసే ఏజెన్సీకి కానీ, చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ వరకు ఎటు ఉన్నా ఏది ఉన్నా భోంచేసిపోతుంటారు. ఇంటర్మీడియట్ వచ్చినాక ఏజ్ డిఫరెన్స్ వస్తుంది. రుచికరంగా మంచిగా లేకపోతే గవర్నమెంట్ పెట్టిన స్కీము వృధా అవుతుంది. దయచేసి ఏజెన్సీ ఎవరైనా ఉన్ని కాక తప్పు చేస్తే రిపోర్ట్లు ఇవ్వండి. నాణ్యమైన భోజనము గవర్నమెంట్ ఏ ఏ పద్ధతిలో పెట్టారో ఆ పద్ధతిలో వాళ్ళకి సర్వ్ చేసే రకంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రిన్సిపాల్ గారిది ఉంటుంది. మిడ్ డే మీల్ చేసే వాళ్ళు రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ ఈ డిగ్రీ క్లాసులకు ఈ ఈ ఇంటర్మీడియట్ ఈ వచ్చిన తర్వాత చూస్తూ ఉంటాం టీవీల్లో కూడా చాలా రకాలుగా ఏదో నీళ్ళ సాంబారు, ఏదో ఉడకని అటువంటిది. దయచేసి సార్ ఎవరన్నా ఉన్న ఏజెన్సీ దయచేసి మీరు స్ట్రిక్ట్గా పెట్టండి, చెప్పండి. ఖచ్చితంగా మెనూ ప్రకారము రుచికరమైన ఆహారం వడ్డించే రకంగా మీరు బాధ్యత తీసుకుంటే, మీరు కూడా మా ఎవరైనా కానీ నాసి రకం పెడితే కంప్లైంట్ చేయండి. ఏదైనా కానీ మంచి జరగాలన్నప్పుడు ఎవరో ఒకరు ముందుకు రావాలి. సరైన భోజనం లేదు సార్ ఇక్కడ, సబ్ కలెక్టర్ ఉంటారు, ఆయనకు ఫోన్ చేయండి, లేదా మీ ఎంఈఓకి ఫోన్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్దేశము మంచి భోజనము మధ్యాహ్నం పూట పెట్టాలనే కాన్సెప్ట్. ఇప్పుడు అందరు కూడా రేట్లు కూడా పెంచారు. చాలామందికి తెలియదు ఇది. గత ప్రభుత్వంలో కంటే మెనూ ఛార్జెస్ ఎలిమెంటరీ స్కూల్కి కానీ ప్రతి దానికి కూడా పెంచడం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశం మంచి భోజనము పెట్టాలనేది, కానీ చాలా చోట్ల అట్లా జరగడం లేదు. దయచేసి ఈ ఇంటర్మీడియట్ క్లాసుల్లో చదువుతున్న అమ్మాయిల అబ్బాయిలకు కానీ మంచి భోజనము ఇవ్వాలనేదే నారా లోకేష్ గారి యొక్క ఉద్దేశం. ఆ రకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఇక్కడున్న అధికారులు చొరవ తీసుకోవాలి. మరి ఇప్పుడు మీ మీకు ఈరోజు నాకు తెలిసి ఏదో పక్క స్కూల్లో నుంచి ఇది ఈ కాలేజ్ కూడా సపరేట్ ఏజెన్సీ వస్తుందని అనుకుంటాను నేను. ఈ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రకాల ప్రోత్సాహాలు ఇస్తున్నా ఉంది. ఇప్పుడు ఎడ్యుకేషన్కి లోకేష్ బాబు గారు పర్టికులర్గా ఆయన బాధ్యత తీసుకొని మరి ఈ ఈ స్కీమ్ని ఈరోజు యాక్చువల్గా ఒకటో తారీఖే ఉండింది, అది పోస్ట్పోన్ అయింది. నాలుగో తారీఖు లోకేష్ బాబు గారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఈరోజు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మీ తల్లిదండ్రులు గ్రామీణ ప్రాంతాల నుంచి మీరు ఎంతో చదువుకొని పైకి రావాలని పంపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళ యొక్క ఆశల్ని నెరవేర్చే బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసి మన ఈ కాలేజీలో మంచి స్టాఫ్ ఉన్నది, వాళ్ళందరూ కూడా చాలామంది చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ. మీరందరూ.